కెరీర్ స్టార్ట్ అయ్యి ట్వెల్వ్ ఇయర్స్లో తెలుగు ఆడియన్స్కి ఎప్పుడు ఇంత దూరంగా లేరు.
అవును. సో అనుకోకుండా జరిగిందండి. నేను ఎప్పుడూ నా కెరియర్ గురించి ప్లాన్ చేయలేదు. ఎందుకంటే అసలు నా ఇది నా చేతిలో కాదు. నా నాకు వచ్చిన స్క్రిప్ట్స్లో నేను బెస్ట్ చూస్ చేశాను అంతే. సో తెలుసు కదా వచ్చిన తర్వాత I was like I have to do this film. కానీ అప్పుడు అర్థమైంది, ఓకే గ్యాప్ ఉంది తెలుగు సినిమాల్లో. ఎందుకంటే టీజర్ రిలీజ్ అయిన తర్వాత చాలామంది కామెంట్స్ పెట్టారు welcome back అని. అండ్ I was like అరే it's been three years ఇప్పుడు ఇప్పుడు అర్థమైంది.
<laughs>
అండ్ ఓటీటీ వల్ల చాలామంది చెప్తూనే ఉంటారు ఏంటంటే లాంగ్వేజ్ బ్యారియర్స్ లేదని. ఇప్పుడు తెలుగు వాళ్ళు హిందీ సినిమా చూసుంటారు, వాళ్ళు చూస్తారు.
అవును.
కానీ లాంగ్వేజ్ బ్యారియర్స్ ఉన్నాయి. ఎందుకంటే తెలుగులో చేస్ if I do a film in Telugu వాళ్ళు కనెక్ట్ అవుతారు, ఇంకా కనెక్ట్ అవుతారు. That doesn't happen if you do a Hindi film or Tamil film అని ఇది నాకు అర్థమైంది. సో I consciously నేను ఇప్- ఇప్- ఆ, ఇప్పటి నుంచి ట్రై చేస్తాను టు do more films. కానీ అది కూడా నా చేతుల్లో లేదు.
అవును.
You know నా నా దగ్గర వచ్చిన స్క్రిప్ట్స్లో బెస్ట్ చూస్ చేస్తానంటే ఆ, అంతే. ఇప్పుడు it can be Hindi film, it can be Tamil film, but I hope that more directors work with me in Telugu అండి.
ఒక సినిమా వంద కోట్లు చేయడం ఎంతో, ఒక బ్యాట్స్మెన్ వంద రన్స్ చేయడం ఎంతో, ఒక హీరోయిన్ టెన్ ఇయర్స్ జర్నీ చేయడం కూడా అంతే స్పెషల్.
అవును. అవును.
చాలా మందికి దొరకని అదృష్టం, అవకాశం అది.
అవును. అవును.
మీకు ఎందుకు సాధ్యమైంది అనుకుంటారు ఈ టెన్ ఇయర్స్ ప్లస్ అంటే ట్వెల్వ్ ఇయర్స్ జర్నీ?
నేను కొంచెం ఆ, ఆలోచించి డిసిషన్స్ తీసుకున్నాను అప్పుడు.
తీసుకున్నారు.
అంటే ప్రతి ఒక్క సినిమా చే చేయలేదు. అండ్ నేను వెయిట్ చేశాను, ఓకే కొంచెం బెటర్ స్క్రిప్ట్ వస్తే నేను చేస్తానని. నేను బ్యాలెన్స్ చేయడానికి కూడా ట్రై చేశాను. ఓకే కమర్షియల్ ఫిల్మ్ చేయాలి, కానీ నాకు ఒక ఇప్పుడు కొంచెం కాంటెంట్ డ్రివెన్ స్క్రిప్ట్ కావాలి. బట్ అది కూడా నా చేతిలో లేదు. So I think <clears throat> God has been very graceful and I have gotten those opportunities. చాలామందికి అది కూడా రావు. So I think I'm very grateful for them. And ఇప్పుడు ఏంటంటే నేను సరెండర్లో బతుకుతాను. What that means is I know I have no control over this. నా చేతిలో జస్ట్ హార్డ్ వర్క్ ఉంది, అది నేను చేస్తాను. And I hope that more Telugu directors work with me అండి.